Praise the Lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు ఓ నూతనమైన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. గమనించండి ప్రియులారా, చనిపోయిన లాజరును యేసుక్రీస్తు వారే లేవనెత్తారు. అంతేకాదండి, ఎర్ర సముద్రమును పాయలుగా చేసి రహదారిగా మార్చి అనేక లక్షల మందిని నడిపించిన మహోన్నతుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారు. అంతేకాదండి, దానియేలును సింహపు బోన్లో నుంచి రక్షించిన దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారు. అంతేకాదండి, సౌలును పౌలుగా మార్చింది, యాకోబును ఇశ్రాయేలుగా మార్చింది. అంతేకాదండి, దేవుని సహాయముతోనే యెహోషువ సూర్యుడిని ఆపేశాడండి. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను అగ్నిగుండము నుంచి రక్షించిన దేవుడే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి. యేసుక్రీస్తు వారి నామములో అన్నీ సాధ్యమే. యేసయ్య నామములో అసాధ్యమైనది ఏదైనా ఉందా? లేదండి. యేసు నామములో అసాధ్యమైనది ఏదీ లేదు. దానికి రుజువులే ఇప్పుడు నేను అన్ని చెప్పి ఉన్నాను. గమనించండి ప్రియులారా, ఈరోజు నీ సమస్య చావు కంటే గొప్పదా? ఈరోజు నీ సమస్య మరి అగ్ని కంటే గొప్పదా? ఈరోజు నీ సమస్య మరి సింహాల కంటే గొప్పదా? లేదండి. సింహాలునే అణిచిన మహోన్నతమైన దేవుడండి మన దేవుడు. సూర్యుడినే ఆపగలిగిన మహోన్నతమైన శక్తి కలిగిన దేవుడండి మన దేవుడు. మరి నీవు కలిగి ఉన్న సమస్యలు ఇంకా నిన్నేం చేస్తాయండి? గమనించండి ప్రియులారా, మనకి దేవుడు తోడుగా ఉంటే, మనకి యేసయ్య తోడుగా ఉంటే ఏమండి, మనకి అన్నీ సాధ్యమనే చెప్పాలి. యేసయ్య నామములో అసాధ్యమైనది ఏదీ లేదండి. ఈరోజు చాలా మంది సేవకులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, మరి క్రైస్తవులు కావచ్చు, మరి ప్రజలందరూ కావచ్చు, సమస్యలు గుండా వెళుతున్నాను, ఇబ్బందులు గుండా వెళుతున్నాను, ఇరుకులు గుండా వెళుతున్నాను, నా సమస్యలు తీర్చేవాడు ఎవడు, నా ఇబ్బందులు తీర్చేవాడు ఎవడు, అసలు దేవుడు ఉన్నాడా? దేవుని మీద అలక అలిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. యేసయ్య నా మొర్ర వినట్లేదు, ఇక నేను యేసయ్య ప్రార్థనకి ఎందుకు వస్తాను అని అనేక మంది చాలా సార్లు అనుకుంటూనే ఉన్నారు. గమనించిన ప్రియులారా, యేసయ్య మీద అలిగేంత, యేసయ్యను ప్రశ్నించేంత పరిశుద్ధత మనలో ఉందా? యేసయ్యను నిలదీసేంత నిజాయితీ మనలో ఉందా? యేసయ్యను అడిగేంత అర్హత మనలో ఉందా? లేదండి. యేసయ్య పాదాల దగ్గర ఉండాలని ఆశపడాలి కానీ యేసయ్యను నిలదీయాలి, యేసయ్య మీద అలగాలి అన్న ఆశ ఏ ఒక్కరికి కూడా ఉండకూడదండి. గమనించండి ప్రియులారా, యేసయ్య నామములో అన్నీ సాధ్యమే కదా. మరి యేసయ్య పాదాల దగ్గర నిజాయితీగా నిస్వార్థమైన ప్రార్థనతో ఆయన పాదములు మన కన్నీటితో తడిపితే మన సమస్యలు పోవంటారా? మన ఇబ్బందులు పోవంటారా? మన కడలిని యేసయ్య దాటించలేడా? అయ్యో, దాటించగలడు. యేసయ్య సమస్తము సాధ్యము పరిచిన మహోన్నతమైన దేవుడండి. బండ నుండి నీళ్లు రప్పిలేదా?
గమనించండి ప్రియులారా, అనేకమైన కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. మనకు కలిగి ఉన్న కార్యాలు ఇంకెంతండి? సింహాల బోనులో దానియేలు రక్షించలేదా? మరి మనల్ని రక్షించడా? తప్పకుండా రక్షిస్తాడు. ఎప్పుడు రక్షిస్తాడంటే యేసయ్య మీద పూర్తిగా ఆనుకోవాలి, యేసయ్య మీద ఆధారపడాలి. యేసయ్య నాకు చేస్తాడో చెయ్యడో అన్న అపనమ్మకం నీలో ఉండకూడదు. యేసయ్య మీద నీకు చాలా నమ్మకం ఉండాలి. యేసయ్య మీద నీకు చాలా విశ్వాసం ఉండాలి. గమనించండి ప్రియులారా, విశ్వాసానికి కర్త అయిన అబ్రహాము గారు తన 100వ ఏట ఇస్సాకు అనే బాలుడిని పొందుకోలేదా? 100వ ఏట బిడ్డ ఏంటండి? 75 సంవత్సరాలలో దేవుడు అబ్రహామును దర్శించి నీకు సంతానాన్ని కలిగిస్తాను అని ఒక మాట అబ్రహాము ఎంత ఇదిగా నమ్మాడంటే 100 సంవత్సరాలు అంటే 25 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా అబ్రహాము ఆ మాటను పట్టుకొని ఉన్నాడు. గమనించండి ప్రియులారా, ఈరోజు అనేక మంది వాగ్దానాలు తీసుకుంటున్నారు, ఈరోజు అనేక మంది దేవుని మాటగా అంగీకరిస్తున్నారు. కానీ ఆ మాటను నా జీవితంలో ఖచ్చితంగా నెరవేరుస్తాడు నా దేవుడు అని విశ్వాసం ఎప్పుడైతే తగ్గిపోద్దో ఆ వాగ్దానం కూడా బలహీనమైపోద్ది. ఎప్పుడైతే విశ్వాసం పెరిగిద్దో, ఎప్పుడైతే దేవుని మీద అపారమైన నమ్మకం ఉంటుందో, ఎప్పుడైతే దేవుణ్ణి అంటి పెట్టుకుని జీవిస్తావో, ఎప్పుడైతే దేవుని యొక్క పాదాలు నిరంతరం నీ యొక్క కన్నీటితో నువ్వు కడుగుతావో, తడుపుతావో, అప్పుడు నా దేవుడు తప్పకుండా నీ యొక్క కలిగి ఉన్న సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి అది ఏదైనప్పటికీ కూడా తప్పించడానికి నా దేవుడు సమర్థుడే చెప్పడానికి ఏ సందేహము లేదు. గమనించండి ప్రియులారా, దేవుడి మీద అలగమాకండి, దేవుణ్ణి ప్రశ్నించమాకండి, దేవుడు నాకు అవసరం లేదు అని అనమాకండి, ప్రార్థన మానకండి, మందిరాన్ని విడిచిపెట్టకండి. సేవకుడును విడిచిపెట్టిన భక్తులు ఏ రోజు కూడా దీవెనలు పొందారు అన్నది బైబిల్లో ఎక్కడా లేదు. గమనించండి, కొర్నేలు పేతురు చూడగానే, పేతురు తన ఇంటికి రాగానే కొర్నేలు సాష్టాంగపడి నమస్కారం చేశాడు. ఎవరికి? పేతురు అనే సేవకుడి. గమనించండి ప్రియులారా, సేవకుడు మాటను మీరు నమ్మండి, విశ్వసించండి, దేవుడిని అంగీకరించండి, దేవుడి చేత మీరు అంటకట్టబడి జీవించండి, మీరు తప్పకుండా ఫలిస్తారు. నా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.